కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు విడుదల చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. కాగా టీపీసీసీ పిలుపు మేరకు మానకొండూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు నందగిరి రవీంద్రాచారి ఆధ్వర్యంలో రైతు విజయోత్సవాలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ గౌడ్, మానకొండూరు ఎమ్మెల్యే చిత్రపటాలకు నాయకులు పాలాభిషేకం చేశారు. బాణసంచ పేల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతు సంబరాలు నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ రైతు సంక్షేమానికి చిహ్నంగా మారిన రైతు భరోసా పథకంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్లో ఆనందం సంబరాలు నెలకొన్నాయని వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు మర్రి ఓదెలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి ప్రతి ఒక్క రైతు గుండెల్లో గూడు కట్టుకున్నారని నాయకులు తెలిపారు. ఖరీఫ్ వ్యవసాయ సీజన్ ప్రారంభంలోనే రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి మద్దతుగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Ramidi Tirumala Reddy, నాయకులు తాళ్లపల్లి సంపత్ గౌడ్, ద్యావ శ్రీనివాసరెడ్డి, రాముడి తిరుపతి, బుర్ర శ్రీకాంత్ గౌడ్, కోండ్ర సురేష్, ఎండి ఇర్ఫాన్, నాగిశెట్టి రాజయ్య, రేమిడి శ్రీనివాస్, మీస సత్యనారాయణ, సాయి దేవయ్య, పిట్టల వెంకటేష్, తాళ్లపల్లి నరేష్, మడుపు ప్రేమ్ కుమార్, గుడల మహేందర్, రామగిరి సంతోష్, కనకం కుమార్, ఏగోలపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మానకొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతుల సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి నాడు ఉన్న ప్రభుత్వము వరెత్తే ఉరే అని ప్రచారం చేసి ఆనాడు రైతులను గోస పెట్టుకున్నది మనందరం గమనించినాము. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు కళ్ళం కళ్ళంలో వడ్ల గింజలు కానీ తరుగు లేకుండా నాన్ తరుగు లేకుండా జోకి ఎంబడే వాళ్ళకు డబ్బులు వేయడం జరిగింది. ఈరోజు ఈరోజు రైతులకు రైతు భరోసా కింద ఈరోజు మన మండలంలో మొత్తం రైతులు మన మండలంలో ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై రెండు మంది అయితే మొత్తము ఇరవై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు వాళ్ళ ఖాతాలో, రైతుల ఖాతాలో వేయడం జరిగింది. ఈ రోజు రైతులు కాంగ్రెస్ పార్టీని హర్షిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు అభిమానిస్తారు కనుకనే ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ మీద విషం కక్కుతూ లేనిపోని ఆరోపణలు చేస్తూ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు.
ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ఈ రోజు రైతుల సంబరాలు జరుగుతా ఉన్నాయి. రైతు భరోసా మొన్న రెండు లక్షల రుణమాఫీ, ఈ రోజు రైతు భరోసా ప్రతి పండించిన పంటకు ప్రతి ఎకరానికి ఇవ్వడం జరిగింది. దానివల్ల రైతుల్లో ఇలా సంబరాలు జరుగుతా ఉన్నాయి. వానదేవుడు కూడా కరుణించి వర్షాలు సక్రమంగా పడి ఇంకా పంటలు బాగా పండాలని, రాష్ట్రానికి ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ ఈ రోజు మానకొండ మండలంలో రవీంద్రాచార్య గారి పక్షాన ఈ రోజు రైతు సంబరాలు మానకొండ చౌరస్తాలో జరిపించడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఇలా రైతులకు ఎకరాన ఆరు వేల చొప్పున ఎకరాన ఆరు వేల చొప్పున వేస్తూ ఇలా రైతు సంబరాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ భాగం అవుతుంది. ఈ దీ ఈ యొక్క స్కీమ్ ద్వారా ఈరోజు అరవై ఏడు లక్షల మందికి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏక దాటిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేటాయించింది. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మానకొండూరు మండల రైతు సంఘ ఆధ్వర్యంలో ఈరోజు రైతు సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి అని నిరూపించబడింది. ఈ రోజు రైతులకు సంబంధించిన ఏ విషయంలో కానివ్వండి, గత ప్రభుత్వంలో రైతులకు సంబంధించిన రైతు కమిషన్ లేక చేసి నకిలీ విత్తనాలు కానివ్వండి, లేకుంటే ఇతరత పెస్టిసైడ్ విషయంలో కానీ దానికి కంట్రోల్ పవర్ తీసుకొచ్చి రైతుల పక్షపాత నిలబడుతూ, అదేవిధంగా పంట కొనుగోలు సంబంధించిన బోనస్ ను మరియు ఇతర పంటకు సంబంధించిన స్ప్రింక్లర్ కానివ్వండి, ఇతర బోనస్ ను ప్రకటిస్తూ కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఈ ఈ యొక్క ప్రభుత్వం వ్యవసాయదారులకు అండగా ఉంటుందని ఖచ్చితంగా నిరూపిస్తూ ఇంకా రానున్న రోజుల్లో కూడా రైతులకు ఖచ్చితంగా ఇంకా మేలు జరిగే విధంగా చేస్తుంది. దయచేసి ప్రజలు కూడా విజ్ఞప్తిస్తున్నాం, ప్రతి ఒక్క స్కీములు కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎప్పటికైనా ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే. ధన్యవాదాలు.